సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈరోజు మనము కోల్కతాలో, ఈరోజు డేట్ 29th. So 29thన కోల్కతాలో ఇక్కడ ఏం జరుగుతుంది, ఆర్జీకర్ హాస్పిటల్ అండ్ కాలేజ్కి మనం వచ్చినాము, ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడికి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిల్డింగ్ ఏదైతే నా వెనకాల కనిపిస్తున్న బిల్డింగ్ ఉందో, ఇది ప్రిన్సిపల్ రూమ్. ఈ బిల్డింగ్లోనే ఉంది. లోపల పోనీకి ట్రై చేస్తే పోనిస్తలేరు. అయితే మనందరికీ తెలుసు, ప్రిన్సిపల్ అనగానే ప్రతి ఒక్కరూ మీడియాలో ఈరోజు చూస్తున్నది సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపల్ ఎవరైతే ఉండేనో ఈ ఘటన జరిగినప్పుడు, ఈ ఘటన జరిగిందన్న విషయం తెలుసుకోగానే ఇమీడియట్గా రిజైన్ చేసి వెళ్ళిపోవడం అనే విషయము చాలా చాలా అనుమానాస్పదంగా ఉండే. అయితే ఆయన రిజైన్ చేసి పోయిన తర్వాత ఏదైతే ఇక్కడ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే, స్టేట్ గవర్నమెంట్ ఆయనని విత్ ఇన్ 12 అవర్స్ వేరే గవర్నమెంట్ కాలేజ్లో ప్రిన్సిపల్గా అకామిడేట్ చేయడం అనేది చాలా విచిత్రమైన విషయం. అసలు ఇట్లా ఎక్కడా జరగదు, అలాంటిది జరిగింది. దాని తర్వాత స్టేట్ హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టు ఆయనని లాంగ్ లీవ్ తీసుకోమని చెప్పేసి అనడం జరిగింది. దాని తర్వాత ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది అని కొందరు అంటున్నారు. బట్ ఇంకొంతమంది ఏంటంటే సిబిఐ జస్ట్ విచారణకు తీసుకెళ్ళింది 24 గంటలు అని చెప్పి కొందరు అంటున్నారు. సో ఇదంతా జరిగింది. సిబిఐ చేతికి వెళ్ళిన తర్వాత కొన్ని విషయాలు బయటికి రివీల్ అవ్వడం కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ, అయితే ఇప్పటి వరకు ఇక్కడ నేను గ్యాదర్ చేసుకున్న కొన్ని విషయాలు, కొన్ని ఆల్రెడీ మీడియాలో ఉన్న విషయాలు ఏవైతే ప్రిన్సిపల్ గురించి ఉన్నాయో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేస్తే, ఎవరైతే ఈ అత్యాచారానికి పాల్పడ్డారో ఆయన పేరు సంజయ్ రాయ్. సో ఈ సంజయ్ రాయ్ అనేటైనా ఈ సందీప్ ఘోష్ అనే ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో ఈయనకి బౌన్సర్గా పనిచేసేటోడంట. అంతేకాకుండా అండ్ ఈయన పైన అలీ అఖ్తర్ అని ఒక వ్యక్తి, అఖ్తర్ అలీ అని చెప్పేసి ఇక్కడ ఎక్స్ సూపరింటెండెంట్గా వర్క్ చేసిన ఒక వ్యక్తి, 20 సంవత్సరాలు ఈ పలానా కాలేజ్లో ఆయన సూపరింటెండెంట్గా పనిచేసిండు. సో 20 సంవత్సరాలు ఆయన ఇక్కడ పనిచేసినప్పుడు 2021లో ఎప్పుడైతే ప్రిన్సిపల్గా సందీప్ ఘోష్ ఇక్కడికి అపాయింట్ అయ్యి వచ్చిండో అప్పటి నుంచి కూడా ఆయనని ఈ అఖ్తర్ అలీ అనే వ్యక్తి అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఫస్ట్ టైం ఆయన కాలేజ్కి వచ్చిండో అప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఆయనని తరిమినట్టుగా, అంటే ఆయనని తరిమి నువ్వు వద్దు, నువ్వు ప్రిన్సిపల్గా మాకు వద్దు అని చెప్పేసి తరిమి కొట్టినట్టుగా ఆయన చెప్పడం జరిగింది వీడియోలో. ఆ వీడియోని నేను సేకరించిన, అది కూడా మీకు మా వాళ్ళు పక్కన ప్లే చేసి చూపిస్తూ ఉంటారు. సో ఫస్ట్ ఆయన చెప్పింది ఏంది అని అంటే, 2021లో ఎప్పుడైతే సందీప్ ఘోష్ అనే ఆయన ప్రిన్సిపల్ ఇక్కడికి వచ్చిండో అప్పుడు ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఆయనని యాక్సెప్ట్ చేయకుండా ఆయనని తరిమి కొట్టడము, ఆ తరిమి కొట్టిన దగ్గర నుంచి కూడా ఆయన తప్పించుకొని వచ్చి మళ్ళీ ప్రిన్సిపల్గా అక్కడ కూర్చోవడము, అండ్ అప్పటి నుంచి ఆయన అరాచకాలు మొదలు పెట్టడం అనేది మొదలు పెట్టిండట. సో అంటే అరాచకాలు చేయడం అనేది మొదలు పెట్టిండట. ఎలాంటి అరాచకాలు అంటే ప్రతి దాంట్లో ఏ కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా కానీ ఈయన 20% దాంట్లో అడిగేటోడట. For example ఏదైనా మెడిసిన్స్‌ది కావచ్చు, లేకపోతే ఏదైనా బయోమెడికల్ వేస్ట్ కావచ్చు, లేకపోతే ఏదైనా contract like house keeping contract కావచ్చు, ఆఖరికి బాత్రూమ్స్ క్లీనింగ్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా 20% అమౌంట్‌ని ఆయనకిస్తేనే ఆ కాంట్రాక్ట్ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాడనమాట. వాళ్ళని తీసుకుంటాడనమాట. సో, ఈ విధమైన అధికారాలన్నీ ఆయన చేతిలో ఉండేనట. అండ్ ఆయన ఇట్లా చాలా కూడా కరప్షన్ చేయడం జరిగిందంట.
ये एकदम ओपन करप्शन हो गया। और फिर वो कुछ वेंडर आने लगे, सप्लायर बोलने लगे कि 20% वो कैश मांगते हैं, फिर वर्क ऑर्डर देते हैं, तो हम लोग इस तरह से RG कर को बाइकाट करेंगे, हम लोग काम नहीं करेंगे, फिर नहीं करेंगे ऐसा बोल करके वो लोग में से काफी लोग जो है, मगर ये मैं टाइम टू टाइम बहुत लोगों को बताया हूँ, क्योंकि देखिए मैं एक डेप्यूटी सुपर हूँ, मेरे ऊपर जो है मेडिकल सुपरिटेंडेंट है, उसके बाद प्रिंसिपल, प्रिंसिपल के ऊपर चेयरमैन रोगी कल्याण समिति, फिर हम लोग का हेड पार्ट। मैंने सब जगह बताया, मगर मैं देखा कि कोई एक्शन नहीं हो रहा। उल्टा मुझे ही जो है उन्होंने बोला चेयरमैन ने रोगी कल्याण समिति का कि मैं तुम्हारे अगेंस्ट में बहुत स्ट्रिक्ट एक्शन लूंगा।
ఇదే కాకుండా స్టూడెంట్స్‌ని బెదిరించడం. ఆయన తరఫున ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ వర్క్ చేసేటోళ్ళంట. అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు ఈ అత్యాచారానికి ఎవరైతే మెయిన్ పర్సన్‌గా మనం చూస్తున్నామో సంజయ్ రాయ్ అనేటాయన, ఆయన ఈయనకి మనీ మేకింగ్ బ్యాంక్ లాగా ఉండేటోడు అన్నట్టు. బేసిక్‌గా ఈయన ఏం చేసేటోడంటే బయటకొచ్చి, అంటే ఒక సివిల్ వర్కర్ అని చెప్తున్నాం కదా మనము, సివిక్ వర్కర్ ఆయన ఇక్కడ అని చెప్పేసి. బట్ ఆయన ఏం చేసేటోడు అనంటే ప్రతి వాళ్ళ దగ్గర పోయి, ఇప్పుడు ఒక పేషెంట్ ఒక బెడ్ కోసం ఎదురు చూస్తున్నాడు, బెడ్ దొరకలేదు ఇక్కడ. సో పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తోని మాట్లాడి వాళ్ళ దగ్గర ఏదో అంత పైసలు తీసుకొని వాళ్ళకి బెడ్ ఇప్పియడము. సో ఇట్లా ఈ లో లెవెల్ కరప్షన్ దగ్గర నుంచి చాలా హై లెవెల్ కరప్షన్ వరకు ఆయన చేయడం జరిగిందంట. ప్రతి పైసా కూడా, ప్రతి రూపాయి కూడా ఈ సందీప్ ఘోష్ దగ్గరికి చేరుకునేదంట. అండ్ అంతేకాకుండా ఈ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు మనము అభయ అని చెప్పుకుంటున్నామో, ఈ అభయ ఇన్సిడెంట్‌కి ముందు Abhaya was against to all this. అంటే బేసిక్‌గా ఈమె ఏందంటే ఈమె దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉండేనంట వీటన్నిటికి సంబంధించినవి కూడా. ఆ అమ్మాయి ఒక డైరీ రాసుకునేది. ఆ డైరీలో చాలా ముఖ్యమైన విషయాలు కోట్ చేసిందంట ఈయన సందీప్ ఘోష్ గురించి. సో ఈ విషయాలు వాళ్ళ పేరెంట్స్, అభయ వాళ్ళ పేరెంట్స్ ఒక వీడియోలో చెప్పడం మనం చూసినాము. అంటే మీరు చూసిరో లేదో కానీ, బట్ నేనైతే ఇక్కడ లోకల్ మీడియాలో కొన్ని వీడియోస్‌లో చూడడం జరిగింది. అండ్ వాళ్ళ పేరెంట్స్‌ని కూడా కలవడానికి ప్రయత్నిస్తున్నాం. అది కూడా నేను మీకు త్వరలోనే చూపిస్తా. సో అక్కడ పేరెంట్స్ చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయి యొక్క డైరీ ఏదైతుందో అది సిబిఐ వాళ్ళకి వాళ్ళు ఇవ్వడం జరిగిందంట, హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందంట. సో ఆ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అందులో ఒక లాస్ట్ పేజ్, ఆ డైరీలో లాస్ట్ పేజ్ ఏదైతే ఉందో దాంట్లో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయంట ఈ ఘటన జరగడానికి ముందు జరిగిన ఏవైతే మెయిన్ ఉన్నాయో. సో ఆ విషయం బయటికి రావద్దని చెప్పేసి, ఆ విషయం నిజంగా బయటికి రివీల్ చేయొద్దని పేరెంట్స్కి సిబిఐ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగిందంట. దానివల్ల ఆ విషయం బయటికి రావట్లే. బట్ ఆ డైరీలో ఏం రాసింది, ఏమేం కోట్ చేసింది, అసలు సందీప్ ఘోష్ గురించి దాంట్లో ఎలాంటి విషయాలు ఉన్నాయి, అండ్ దాని వల్లనే ఆ అమ్మాయిని సందీప్ ఘోష్ టార్గెట్ చేసిండు. Sandip Ghosh is not a single person, ఆయనకి చాలా పెద్ద గ్రూప్ ఉంది అన్న విషయం చాలా మంది ఇక్కడ చెప్తున్న ఒక ఫ్యాక్ట్ అని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే, ఇప్పుడు మీరు నా పక్కన చూస్తున్న ఈ అఖ్తర్ అలీ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎక్స్ సూపరింటెండెంట్ గా ఇక్కడ ఉన్న వ్యక్తి, సందీప్ ఘోష్ గురించి ఆయన రివీల్ చేసిన చాలా విషయాల్లో ఆయన ఏమని చెప్పిండు అంటే, సందీప్ ఘోష్ ఇలాంటి విషయాల్లో పైసలు, స్మగ్లింగ్ అండ్ ఇంతకుముందు హెరాస్మెంట్ కేసులు కూడా ఆయన పైన ఉన్నాయి. అంతేకాకుండా వీడియోలో ఒక ప్లేస్ లో మీరు బాగా విన్నట్టయితే కొంతమంది ఎంప్లాయీస్ ని ఇక్కడ వర్క్ చేసే వాళ్ళని ట్రాప్ చేసి ఒక గెస్ట్ హౌస్ కి తీసుకెళ్లి తాగించి అండ్ ఇంకా చాలా విషయాలు చేసేటోడు. అవన్నీ నా నోరుతో నేను చెప్పలేను, నాకే సిగ్గుచేటు కనిపిస్తుంది అని ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే, సందీప్ ఘోష్ గురించి ఒకసారి స్టేట్ గవర్నమెంట్కి and at the same time మన ద్రౌపది ముర్ము ప్రెసిడెంట్ మేడంకి కూడా ఈయన మెయిల్ పంపడం జరిగిందంట. ఇలాంటి అరాచకాలు ఇక్కడ జరుగుతున్నాయి, ఈ ప్రిన్సిపల్ ఇలాంటి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి. బట్ ఎటువంటి రియాక్షన్ రాలేదంట. పోగా ఆ మెయిల్ ఏదైతే రెండు గవర్నమెంట్స్ కి పంపడం జరిగిందో అది పంపిన తర్వాత కరెక్ట్ 1 మంత్ కి ఈయననే ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందంట.
फिर मैं जब बैठ के था तो फिर मैं ऑनरेबल चीफ मिनिस्टर को फिर एक बार मेल के थ्रू एक मेल भेजा और फिर honourable prime president government of India को भेजा। फिर उसके एक महीने बाद अचानक से मुझे पता चला कि मेरी पोस्टिंग हो गई है, वेबसाइट पे ऑर्डर निकल आया, तो मुझे मुर्शिदाबाद मेडिकल कॉलेज में ट्रांसफर किया गया।
సో ఈయన ట్రాన్స్ఫర్ అయ్యిందేమో 2023లో అట్లా ట్రాన్స్ఫర్ చేశారట ఈయనని. సో అప్పుడు వరకు 2021లో ఎప్పుడైతే సందీప్ ఘోష్ ఇక్కడ ప్రిన్సిపల్గా వచ్చిండో అప్పటి నుంచి కూడా ఆయనను ఫాలో అయితే ప్రతిదీ కూడా మనుషుల్ని చంపడానికి కూడా వెనకకి పోని వ్యక్తి సందీప్ ఘోష్ అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఘోరమైన విషయాలు ఏంది అని అంటే, చాలా మంది స్టూడెంట్స్ ని కావాలని సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపల్ ఫెయిల్ చేయడం జరుగుతుండేనంట. ఫెయిల్ అయిన తర్వాత ఆ పిల్లల్ని పాస్ చేయడానికి మళ్ళీ వాళ్ళ దగ్గర దాదాపుగా 5-6 లక్షలు, 4 లక్షలు ఇట్లా డిమాండ్ చేసేటోళ్ళంట. సో అట్లా వాళ్ళ దగ్గర నుంచి పైసల్ని వసూలు చేసి మళ్ళీ వాళ్ళని పాస్ చేయడం జరుగుతుండేనంట. ఇది చాలా కామన్ గా మారిందంట. అంతేకాకుండా కొంతమందిని హెరాస్ చేసి, కొంతమంది అమ్మాయిల్ని హెరాస్ చేసి ఎవరైతే వీళ్ళకి యాంటీగా వర్క్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళకి అగేన్స్ట్ గా బిహేవ్ చేస్తున్న స్టూడెంట్స్ మగవాళ్ళు ఉంటారో వాళ్ళని వీళ్ళని హరాస్ చేసిన కేసు కింద ఇరికియడము, ఇలాంటివి ఎన్నో ఘోరాలు చేయడం జరిగిందంట ఆయన. అయితే ఈయన ఎవరైతే అఖ్తర్ అలీ అనే వ్యక్తి మనతోని ఇప్పుడు పక్కన చూస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు. ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన ముఖ్యమైన విషయాలు ఏంది అని అంటే, చాలా చాలా షాకింగ్ విషయం ఏంది అని అంటే, దీంట్లో బేసిక్గా ఈయనకి పెద్ద టీమే ఉంది. ఏ లెవెల్ ఆఫ్ అఫీషియల్కి నేను కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ఆయన పైన.
कंप्लेन करने के बाद मैंने प्रिंसिपल सेक्रेटरी को चिट्ठी दिया और मैंने उन्हें इंटरवीन करने, जब मेरे जान का धमकी आने लगा तो मैंने ऑनरेबल चीफ मिनिस्टर को भी एक लेटर भेजा। लेटर भेज के उनसे मिलने का सौभाग्य नहीं हुआ, मगर उनके OSD से मैं मिला। मैं मिल के उनके सारी बात बताया कि ये ऐसा ऐसा RG kar Medical College में करप्शन हो रहा है और मैंने आवाज उठाया तो ये लोग मेरे जान के पीछे पड़े हैं, मुझे इंसाफ चाहिए। अल्टीमेटली कोई फैसला नहीं हुआ, कुछ नहीं हुआ। फिर मैं कुछ दिनों बैठा रहा घर पे, कुछ दिन सैलरी भी नहीं। फिर मैं डर से रेंटल घर इधर से उधर इधर से उधर चेंज करता रहा। मतलब मैं खुद सफरर बन गया। मैं करप्शन के अगेंस्ट में आवाज उठाया।
అందుకోసమే నేను ప్రెసిడెంట్ దాకా పోవాల్సి వచ్చింది, ప్రెసిడెంట్కి కూడా మెయిల్ పెట్టాల్సి వచ్చింది. అక్కడ వరకు ఎందుకు పోయిందంటే హాస్పిటల్లో హెచ్ఓడీలకు కానీ, ఇంకా ఆయన పైన వాళ్ళకి కానీ, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరికి నేను రిపోర్ట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు ఆయనని యాక్షన్ తీసుకోలేదు, ఒక మాట అనలేదు, ఆయన అరాచకాలు ఆగలేదు. దానివల్ల నేను అంత దూరం వరకు పోవాల్సి వచ్చింది అని అంటే, అప్పుడు అడిగిన విషయం ఏంది అని అంటే, it means state government ఏమన్నా ఆయనతోని చేయగలిపింది ఉందా అంటే, ఆయన గ్రూప్లో, ఆయనది ఒక పెద్ద గ్రూపు, ఆయన ఒక్కడే కాదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు కాబట్టి ఆ గ్రూప్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎవరైనా వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారా అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట ఇండైరెక్ట్ గా చెప్పిండ్రు. ఏంది అని అంటే, నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీని కాబట్టి ఈ విషయం పైన నేను మాట్లాడను అని చాలా సింపుల్ గా ఆయన ఈ విషయాన్ని చెప్పిండు. ఇందులోనే చాలా విషయాలు అర్థం చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఈయన పైన, ఈ సందీప్ ఘోష్ పైన ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా కూడా రియాక్ట్ అవ్వకపోగా ఈయన పైన చాలా సార్లు దాడులు జరిగినాయంట. అండ్ ఆఫీస్ లో కూడా, అంటే కాలేజ్ లో కూడా ఈయన మాట ఎవ్వరూ వినేవాళ్ళు కాదంట. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈయన మాట వినొద్దు, ఈయనకి మినిమం అంటే అడిషనల్ సూపరింటెండెంట్ గా వర్క్ చేసినప్పటికీ ఈయన కింద చాలా మంది ఉంటారు. సో వీళ్ళందరిలో ఏ ఒక్కరు కూడా ఈయన మాట వినేటోళ్ళు కాదంట, మినిమం ఈయనకి మంచినీళ్ళు కూడా తెచ్చిచ్చేటోళ్ళు కాదంట. సో ఆ విధంగా మొత్తం స్టాఫ్ అంతా కలిసి కూడా ప్రిన్సిపల్ కి ఫేవర్ గా పనిచేసే వాళ్ళు ఉండే, అది నాకు చాలా చాలా టఫ్ అయ్యింది అక్కడ నేను నెగలడం అనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే, నాకు థ్రెట్ ఉంది, నా ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, కాబట్టి కొన్ని విషయాలు కొంతమంది పేర్లు నేను రివీల్ చేయను అని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే డాక్టర్ అభి అని చెప్పేసి ఇక్కడ ఒక డాక్టర్ ఉన్నారంట, ఆయన ఎవరు, ఆయన పేరు వినిపిస్తుంది అని చెప్పేసి అడిగితే అఖ్తర్ అలీ గారిని ఆయన చెప్పిన విషయం ఏంది అని అంటే, అట్లా చెప్పాల్సి వస్తే చాలా పేర్లు ఉన్నాయి, కానీ నేను వాళ్ళ పేర్లు చెప్పలేను. ఎందుకంటే ఈయన అంటే ఇప్పుడు సందీప్ ఘోష్ ఇప్పుడు లైమ్ లైట్లకు వచ్చిండు ఘోరాలు చేసి, కాబట్టి ఆయన పైన ఒక కన్ను ఉంటది, మిగతా వాళ్ళు they are still safe వాళ్ళు అసలు ఇంకా బయటికి రాకుండా వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకొని సేఫ్గా ఉన్నారు. సో వాళ్ళు నాకు థ్రెట్ చేసే అవకాశం ఉంది, నా ఫ్యామిలీ పైన నా లైఫ్ అంతా కూడా ఇదైపోతుంది, కాబట్టి నేను వాళ్ళెవరి పేర్లు తీయను, సారీ ఏమనుకోకండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ విధమైన వీడియో మనకి దొరకడం అనేది నేను ఈ విధమైన వీడియోని మొత్తం కంప్లీట్గా ఆయన ఏం మాట్లాడిండో అదంతా కూడా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. సో దీంట్లో స్పష్టంగా ఆయన చెప్పిన విషయాల్ని మాత్రమే నేను క్లియర్గా ట్రాన్స్లేట్ చేసిన. కాబట్టి ఇంకా ఇలాంటి విషయాల్ని నేను మీకు ఇంకా షేర్ చేస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి సుమన్ టీవీలో ఎక్స్క్లూజివ్గా కోల్కతా నుంచి. ఈ రోజు నేను కోర్టుకి అండ్ ఎవరైతే అభయ ఉన్నారో ఆవిడ ఇంటి దగ్గరికి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి కూడా ప్రయత్నిస్తున్నాను నేను. సో సూన్ ఆ అప్డేట్స్తోని నేను మీ ముంగటికి వస్తా, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.